మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చివరి లైన్ ను చూద్దాం. చూడండి, మీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను. దీనికి ముందు మాటలు ఒకసారి గమనించినట్లయితే, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను. అంటే బలవంతుల చేతిలో, మన శక్తికి మించినటువంటి వారి చేతిలో, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని అపవాది ఉపయోగించుకొని మన బలహీనతలను బట్టి, మన స్థితిగతులను బట్టి బలవంతుల చేతిలో, భీకరుల భీకరుల చేతిలో, అంటే ధనం పరంగా, మరి ఆధ్యాత్మికంగా ఆయా రకాలైనటువంటి లోకపరమైన సపోర్ట్స్ ని ఏర్పాటు చేసుకోవటం, బంధుమిత్రుల్ని ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా అనేక రకాలైనటువంటి లోకపరమైనటువంటి సపోర్ట్స్ తోటి బలవంతులుగా ఉన్నట్లు కనపడతారు. ఈ బలవంతులుగా ఉన్నట్లు కనపడేటటువంటి వారి చెరలో ఉన్నటువంటి వారి నుండి విడిపించడానికి, భీకరుల చేతిలో నుండి విడిపించడానికి ఒకవేళ మన వల్ల కావచ్చేమో, మన మన యొక్క మరి శక్తి చాలదు, మన యొక్క బలము చాలదు, భయంకరమైనటువంటి రోగము నుంచి, ఆ రోగము నుంచి విడుదల పొందటం నా వల్ల కాదు, బలమైనటువంటి ఆర్థిక స్థితిగతుల నుంచి విడుదల పొందటం నా వల్ల కాదు, కుటుంబ సమస్యల నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి, బలమైనటువంటి పాపములో నుంచి బయటికి రాలేని వారు కొన్ని కొన్ని భయంకరమైన వ్యసనాలకి ఎడిక్ట్ అయిపోతారు. ఆ మించిన బలవంతులు భయంకరమైనటువంటి ఆ పాప ఊబిలో నుంచి బయటికి రాలేక కొట్టుమిట్టాడుతూ ఎలాగైనా బయటికి రావాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మరి వారి యొక్క బలహీనతలను బట్టి, ఆ పాప స్థితిని బట్టి రాలేకపోతూ ఉంటారు. అయితే దేవుడు నీ స్థితిగతులు ఎలా ఉన్నా, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని మరి ఆ వాగ్దానము, మించిన బలవంతుల చేతిలో నుంచి నిన్ను విడిపించెదను, మించిన బలవంతుల చేతిలో నుంచి నేను నిన్ను విడిపించెదను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే మించిన బలవంతుల చేతిలోనని ఎందుకన్నామంటే, మరి ఆ నిమిషప్రియ గారు భయంకరమైనటువంటి బలవంతుల చేతిలో ఆమె చిక్కుబడిపోయింది. ఆ యొక్క చెర నుంచి ఆమెను విడిపించడానికి మరి దేవుడు మాత్రమే జోక్యం చేసుకోవాలి. ఇలాంటి భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల్లో మరి చిక్కుపడిపోయినటువంటి వారికి మరి దేవుని యొక్క విడుదల ఉందని, మించిన బలవంతుల చేతిలో నుంచి నేను విడిపించదను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ర మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మా శక్తికి మించినటువంటి, మా యొక్క యుక్తికి మించినటువంటి, మా పరిస్థితులకు మించినటువంటి ఆయా సమస్యల నుంచి, ఆయా పోరాటాల నుంచి, ఆయా చెర నుంచి విడిపించేది నేనేనని, మించిన బలవంతుల చేతుల్లో నుంచి విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవా నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎందుకంటే తండ్రి, భయంకరమైన అప్పులు ఊబిలో కూరుకుపోయిన వారు తండ్రి ఆ బలమైన పరిస్థితుల్లో నుంచి బయటికి రాలేక ఎన్నో ఇక్కట్లు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారయ్యా. అట్టి పరిస్థితుల నుంచి వారికి విడుదల దయచేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, భయంకరమైన పాప ఊబి, భయంకరమైన వ్యసనాలు, ఈ వ్యసనాలకి బానిసలైపోయి కుటుంబాల్లో ఎంతో కల్లోలము, కష్టము, నష్టము, వేదన, కన్నీరు, అవమానము, నిందలు, ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నటువంటి బిడ్డలకు నాయన మీరు విడుదల ప్రకటిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా. నిమిషప్రియ గారిని కూడా నాయన ఆ చెర నుంచి, ఆ మించిన బలవంతుల చేతిలో నుంచి మీరు విడిపించి మీకు మహిమ తెచ్చుకోండి. ఈ రోజు నా తండ్రి బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోని అయ్యా నాయన గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.